ఏంటి ఇంత కోపమా చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు పెచ్చనవాడు రేపటి నుంచి ఎప్పటికి నవ్వలేడా అని అడిగి తెలియదు అంటే ఏంటి నీ ఉద్దేశం మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా దా ఇప్పుడే పెళ్లి చేసుకుందాం నీ నవ్వు ఎలా ఎగురుతుందో చూస్తాను ఎక్కడే అంటించేస్తాను పెళ్ళా ఏం మాట్లాడుతున్నావు

నాట్ రిలేషన్షిప్స్ ఓ అందరం హలో వై అంటే అయినా మనిద్దరం కలిసి ఉండడానికి సొసైటీ పర్మిషన్ అసలు నీకు ఏంటి ప్రాబ్లమే పెళ్ళనే కాన్సెప్ట్ ఒక్కడన్నా హ్యాపీగా ఉన్నాడా ఒక్కడు ఉండడు అందరూ ఉన్నట్టు నటిస్తారు ఏం మాట్లాడుతున్నావు సూర్య మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా పెళ్లి చేసుకొని హ్యాపీగా లేకపోతే ఎవరైనా ఎందుకు కలిసి ఉంటారు కాంప్రమైజ్ సర్దుకోవడం అనే ఒక్క కాన్సెప్ట్ తీసేస్తే ప్రపంచంలో ఒక్క పెళ్లి నిలవదు వయసు అయినా కలిసి ఉండి హ్యాపీగా ఉందా అంటే పెళ్లి చేసుకుని కాంప్రమైజ్ అవుతా ఉంటా కానీ నేను అర్థం చేసుకోవడం నా వల్ల అవ్వట్లేదు నీకు అసలు ఎలా చెప్తే అర్థం మా అమ్మ నాన్ను కూడా ప్రేమించ పెళ్లి చేసుకున్నారు మనకన్నా చాలా ఎక్కువగా సడన్ గా ఇంకో రోజు కెరీర్ గుర్తొచ్చింది చాలా ఈజీగా ఐ వాంట్ ఫాలో మై ప్యాషన్ అని వెళ్ళి మా అమ్మను వదిలేసి నా కళ్ళ ముందు అయినా పెళ్లి చేసుకోవడానికి కారణమైన అదే ప్రేమ వాళ్ళని విడిపోకుండా ఎందుకు ఆపలేదు ఎందుకంటే కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోకూడదు ఐషు కలిసి ఉండకపోతే చచ్చిపోతాం అనుకున్నప్పుడు చేసుకోవాలి ఆ ఫీలింగ్ ఆ రోజు మా నాన్నకు లేదు అంతెందుకు రేపు ఉంటుందని నమ్మకం ఉందా గ్యారంటీ ఇవ్వగలవా ఇవ్వలేవుగా ఈ ఒక్క విషయం చాలు రేపు నువ్వునైనా మా బాబులా బిహేవ్ చేయడానికి అర్థమైందిగా నువ్వు చెప్పింది అర్థం చేసుకోవాలని ఉంది సూర్య కానీ ఎలా చెప్తే అర్థమవుతుంది నాకు బుద్ధి లేదు ఇక్కడ దాకా వస్తే గానీ అర్థం కాలేదు నీకు నాకు మధ్య ఉన్న దూరం ఎప్పటికీ అందుకోలేనంత వర్కౌట్ అవుతా వర్కౌట్ అదా లెట్స్ బ్రేక్అప్ ఐ సూర్య నా మాట విను కోపంలో నువ్వేం చెప్తున్నా నీకనే అర్థం అవుతుందా ఎప్పుడో విడిపోదామని భయపడి ఇప్పుడే విడిపోవడం ఏంటి గా లేదా నీకు ఐ అండర్స్టాండ్ ఎలా నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు నువ్వు చెప్పేదాన్ని నేను కన్విన్స్ అవను ఎక్కడితో అయితే కొన్ని రోజులు కొన్ని నెలలు ఓ సంవత్సరం బాధపడతావు అంతేగా తర్వాత అదే అలవాటు అయిపోతే చెంది కరెక్టే సూర్య కలిసి ఉండకపోతే బతకలేమనుకుంటే పెళ్లి చేసుకోవాలి అది తెలియాలంటే ముందు విడిపోవాలి కదా నెక్స్ట్ మంత్ నేను ఎవరు వెళ్ళిపోతున్నాను టు మై పీజీ నీకు దూరంగా నేను నాకు దూరంగా నువ్వు నో ఫోన్ కాల్స్ నో మెసేజెస్ నువ్వు అనుకున్నట్టుగానే విల్ బి టెక్నికలీ సెపరేటెడ్ ఈ సంవత్సరంలో నీకు ఎప్పుడైనా అలాంటి ఫీలింగ్ అదే నేను లేకపోతే నువ్వు బతుకులేవని అనిపిస్తే నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఇక్కడ కలుద్దాం థాట్ నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటా రాకపోతే అప్పటికి విడిపోయి సంవత్సరం అవుతుందిగా అలవాటు అయిపోతుంది విడివిడిగా బతకడం నేను వైశాలికి ఎంత దగ్గర తెలియడానికి ఎనిమిది వందల కిలోమీటర్ల జర్నీతో పాటు సంవత్సరం నరకం చూడాల్సి వచ్చింది నువ్వు చేసిన పనికి ఏ అమ్మాయిని కోసం రాదు అలాంటిది డాక్టర్ నీకోసం వస్తుందా రాదు అంత మాట అనుకండి సార్ ఇప్పుడు దాకా తను రాకపోతే నేను చచ్చిపోతానన్న ఆలోచన మాత్రమే ఉంది ఇంకొకసారి తను రాదు అన్న మాట వినిపిస్తే మిమ్మల్ని చంపేయాలనే ఆలోచన చాలా బలంగా అనిపిస్తుంది దయచేసి చప్పించద్దు సార్ तुम्हारी जॉब सुनकर इनको भी आती आ रही है <laughs> తను రాదన్నారుగా మళ్ళీ చెప్పండి సార్ ప్లీజ్ రాదని చెప్తున్నాను కదా సార్ థ్యాంక్ యూ తను ఖచ్చితంగా యూ సార్